రాజా
పార్వదేవో ఎలకుమారాయో
మహారాజా.
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఆ తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఏ ఎండి దండివాడు శంకరుడు, శంకరునికి రామల్లె వందేరు,
చల్వాయి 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 చల్వాయి. శంకరునికి రోమాలు ఎవరందేనా?
శంకరునికి రామల్లె వందేరు.
శంకరునికి రోమాలు ఎవరందేనా?
అలలలలలల.
ఆగో లోకాల శంకరునికి ఎప్పుడు మాల్యవందనం. అమ్మవారు తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీకి అయ్యా యమునవాడ పుణ్యక్షేత్రాలు తిరిగింది. ఆగ ఒక గురుడు మెచ్చలేదు, వరమోడి కట్టలేదు, పల గురుడు మెచ్చలేదు, పలమోడి కట్టబాయే. ఇక భగవంతా మరి నా జన్మ ఎందుకు, ఈ కొడుకులు బిడ్డలు లేని జీవితం నాకెందుకు అని ఆ పాడుబడ్డ పరమేశ్వరుని గుడి లోపల తలమాదుకుంటుంటే, ఆ లింగానికి తల గుద్దుకుంటుంటే, మరి ఎండుకొండ కైలాసపతికి ఎప్పుడు ఆ కన్న తల్లి కంటనీరు ఎప్పుడు మాల్యవందనో శంకరుడు ఏకా దృష్టి పెట్టి చూసిండయ్యా ఓ పెద్దలారో. ఏకా దృష్టి పెట్టి చేతి లోపల అంచనా వేసి ఎప్పుడు చూసిండో అది భూలోక నగరము. భూలోక నగరం లోపల నందికొండ పట్టణాన్ని పరిపాలన చేస్తాడు నంది ధర్మరాజు. నంది ధర్మరాజు భార్య ధర్మవతి. వాళ్ళ కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరా అని ఆగో నా గుడి లోపల పూజలు సేవలు చేస్తానని తెలుసుకున్న భగవంతుడు, నా బిడ్డ సత్యవంతురాలివే, సామాన్య తిరురాలివే బిడ్డ ధర్మవతి, నీ కడుపు లోపల ఎంతమంది కొడుకులున్నా నీకు ఓడిగట్టి వస్తానా అని మరొకసారి మారు అంచనా వేసి ఎప్పుడు చూసిందో అంచనం లోపల ఆ తల్లికి రామలక్ష్మణుడు ఇద్దరు కవల పిల్లగల్లు కొడుకులు, ఇద్దరు కొడుకులు పుట్టేదున్నదన్నాడు ఆ పరమశివుడు. నేను ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోయి తన కడుపు లోపల ఇద్దరు కొడుకులు ఓడి కట్టి వస్తానా అని పిరికడి ఆపా బట్టి గొర్రె బండారు బట్టి మాటల గల్లోడు, మంత్రాల గల్లోడు, విద్యల గల్లోడు, బుద్ధుల గల్లోడు శంకరుడు. ఆగో పిరికడి ఆపాకు బట్టి గోడు బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకునే వరకల్లా పుట్టు పుట్టు అంటే ఒక 60 ఏళ్ళ జంగం వేషం ధరించుకొని ఆగో ఎడమ సంఖ చోరు లోపల రెండు పాలమాడు పనులు పెట్టుకొని భూలోక నగరానికి ఆగో ఎట్లా బయలుదేరి వస్తున్నాడే ఆ శంకరుడు. ఎట్లా వస్తున్నాడు? దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంఘంలో రామ రామ. దేవదేవుడు రామ రామ ఆ దేవ సంగం రామ రామ.
దేవదేవుడున్నాడే రామ రామ ఆ దేవ సంగమ రామ రామ.
నంది మీద దేవుడు కొలవాడుతున్నాడే రామ రామ.
దేవుడే రామ రామ కొలువాడుతున్నాడే రామ రామ.
ఆ నంది మీద దేవుడు రామ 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 రామ.
కొలవాడుతున్నాడే రమరమ.
దేవుడే రామ రామ కొలువాడుతున్నాడే రామ రామ.
తెల్లనగా దెబ్బల్లా రామ రామ తేలిపోతా ఉన్నాడే రామ రామ.
తెల్లారి తెప్పల్లా రామ రామ వెళ్ళిపోతా ఉన్నాడే రామ రామ.
నల్లనగా మబ్బుల్లో రామ రామ నంది పోతా ఉన్నాడో రామ రామ.
నల్లని మబ్బుల్లా రామ రామ వెళ్ళిపోతా ఉన్నాడే రామ రామ.
భూలోక నగరంలో రామ రామ దేవుడు వస్తా ఉన్నాడో రామ రామ.
రామ రామ దేవుడొస్తా ఉన్నాడే రామ రామ.
ఆ నంది పోతాడు దేవుడే పోతాడు, నంది పోతాడు దేవుడే పోతాడు.
దేవతారు దేవుడే దేవతారు దేవుడే
భూలోక నగరం వస్తూనే ఉన్నాడు.
నగరం వస్తూనే ఉన్నాడు.
ఉన్నాయి.
పాడుపడ్డారు గుల్లా బేటికి పరమశివుడు రానే వచ్చాడు.
పరమశివుడు రానే వచ్చానా, తల్లిని కల్లా చూస్తానున్నాడు.
తల్లిని కల్లా చూస్తా ఉన్నాడు.
అయ్యయ్యో నా బిడ్డారో, అయ్యయ్యో నా బిడ్డారో, ఆ దాయి దాయి బిడ్డారా, ఆగో దయగల్లా బిడ్డారో, మీది ఏ ఊరు ఉన్నది, మీది ఏ రాజా ఉన్నది, ఇక నీకు వచ్చిన బాధలు ఇక నాతోని చెప్పావు బిడ్డ నా బిడ్డ.
అయ్యయ్యోనే బిడ్డారా, అయ్యయ్యోనే బిడ్డారా, దాయి దాయి బిడ్డారా, దయగల్లా బిడ్డారా, ఏ ఊరు ఉన్నది, ఏ రచ ఉన్నది, నీకొచ్చిన బాధలు నాతోటి చెప్పావు.
ఓం రాశాకు బాటలాయ నమః.
దీని పూజ మంచిగున్నట్టుంది.
ఓ ఆ పైతే అన్నది పుల్లైతేనే అంటది.
బాటలు లేదు
తెచ్చిండు తెచ్చిండు తినన్న బ్యాగులో పెట్టిండు అప్పుడే.
మేము బాటలు తిరిగే పిల్లల బట్టి కాదు.
బిడ్డ
దాసి
దాసి బిడ్డ, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టుగా.
ఒకదారా
నడవది.
అవునే, చిత్తం శివుని మీద ఉన్నది, భక్తి ఏమో చెప్పుల మీద ఉన్నది. ఏంది బిడ్డ గట్ట నడుస్తానే?
ఆవో నీ సోపతి నాశనం కాను.
ఇక్కడ పూజ చేస్తాన బిడ్డని చెప్పుల మీద నీ ప్రాణం ఉన్నట్టున్నది.
పోదాం పోదాం దాసి దాసి ఎవలాడ పోయి దారుణం చేసి కచ్చుకుందామని సోపతికి అవలాల ఇనుర్రి. ఇక సోపతికి నాకు కూడా నా 15 రోజులు చేయించుకోక దారుణం అని ఇంత పక్కింటి వాళ్ళని 500 రూపాయలు అడుక్కొని ఇక ఎవలాడకి ఎర్ర బస్ ఎక్కి ఎవలాడ వేనవా పోయిన వాళ్ళు 500 పెట్టి కన్యారం కాడ చెప్పులు కొనుక్కున్నా.
కొనుక్కున్న బిడ్డ లేవాలి
కొనుక్కున్నావు కొనుక్కున్నావు.
గుడి ముంగట ఇడిసిందా ఎవలాడ గుడి ముంగట
ఇడిచినావు
అవును,
ఇడిచి మళ్ళా మనం గుళ్ళె పూజ చేసి మళ్ళీ గుడికి చెప్పుల కాడికి వచ్చే వరకు నా 500 చెప్పులు ఎవడు ఎత్తుకపోయి
అయ్యో
కొత్త
లంచ్ గాడిది నా 500 చెప్పులు ఎత్తుకపోతావా అని నాది అట్టుకొచ్చే గుణమేనా?
నువ్వు ఉత్తరం వచ్చినావా మరి?
అవో నీది బాగా రోత గుణం. ఛీ.
నేను అట్టుకొచ్చే గుణమేనా? నా 500 చెప్పులు ఎత్తుకపోయినవా అని ఎవరి 3000 బుట్టలు ఎత్తుకొచ్చాను. అవి పాడుగాని ఆడోళ్ళ చెప్పులు అనుకున్నారా? ఆ దూదేకుల నబిసాబు కానీ బూట్లాట ఒకటి ఆడోళ్ళ చెప్పు వచ్చింది, ఒకటి మోగోళ్ళ బూట వచ్చింది పెద్దనాయన. ఇక సేక సేక దొంగతనం చేస్తే దొరకనా?
దొరుకుడే.
ఇక ఏం చేయాలి? ఇంటికి వచ్చి చూస్తే ఈ ముసలోనికి ఎత్తే గొగ్గి ముసలాయన ఆయనకేస్తే దిగబడిపోతాడు.
అక్క గుంత మళ్ళా.
ఇక నాకెత్తనేమో నడవరాదు. ఇక పుట్టే పోరగాళ్ళకి అక్కడికి వస్తాయా అని ఇక అర్కవర్ల పెట్టి ఇక పొట్టిరాజు గాని బెడ్ల కింద పెట్టి, ఒకటి పాపర్ గాని బెడ్ కింద, ఒకటి ఆయనకి బెడ్ కింద పెట్టి.
బిడ్డ
ఓ
హర హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాందేహి.
బిడ్డ బిడ్డ, గుడి ముందుకు ఎవరు అచ్చగాడ బిచ్చగాడ వాడు వేసి మరి సంగము దాసులో వచ్చినట్టున్నాడు.
ఓం నమః శివాయ.
ఓ
పరాలు ముచ్చాలు పట్టుకొని పోయి దానం చేసినా పో బిడ్డ.
అబ్బో నీ బాంచ నేను ఓను.
ఎందుకే?
ఎందుకే?
ఆడు ఆయవన్నోడు అయితే అలకదక్కువోడైతేనేమో ఊరు దాటిచ్చత్త, తరిమి తరిమి దాడగొట్టత్త.
తన్ని తరిమి
దబ్బన వాడు గట్టోడు అయింది అనుకో, ఆయవన్నోడు అయింది అనుకో, వానికి నేను నాకు వాడు పొగ వచ్చి డుష్కు డుష్కుని చేస్తే వాడు మీద
హాయివానుడైతే
ఏ సీను కొంచెం సౌండ్ తక్కువ తగ్గి సౌండ్.
నేను కింద, వాడి మీద నేను కింద అవుతా.
నువ్వెప్పుడు మీద అవుతావే?
నేను 3:30 వరకు అవుతా.
పిచ్చిలారా ఏదున్నా 12ంటికి అట ఇట తెరవాలి.
2:30 అంతే.
ఇక తెల్లగా 3 గంటలకు ఎవరు ఉంటారు ఈడ?
అబ్బో నేను అద్దు, నేను ధర్రం చేసుకుంటాను.
ఎవరు బిడ్డ మీరు?
అమ్మవారు ఏమనుకున్న ధర్మవతి దేవి ఎప్పుడు వడవంటి పూజలు బంధు పెట్టింది కన్న తల్లి ధర్మవతి దేవి.
వచ్చిండు నాయన, ధర్రం చేసుకొని వచ్చిండు నాయన.
సంగమయ్య వేడికొచ్చే ఓ దేవుడా,
సంగమయ్య వేడిగచ్చే ఓ దేవుడా,
సంగమయ్య వేడికొచ్చే ఓ దేవుడా,
సంగమయ్య వేడిగచ్చే ఓ దేవుడా,
నా అయ్య రావు సంగమయ్య సంగమయ్య,
అయ్యరావు సంగమయ్య సంగమయ్య,
తండ్రి నా పూజ మెచ్చినావా సంగమయ్య,
నా పూజ మెచ్చినావా సంగమయ్య,
తండ్రి నా వేడికొచ్చినావా సంగమయ్య,
నా వేడిగచ్చినావా సంగమయ్య,
నువ్వు తాండూర వచ్చినావే సంగమయ్య,
వచ్చినావే సంగమయ్య,
తండ్రి తండ్రి వచ్చినావు సంగమయ్య.
వచ్చినావే సంగమయ్య.
అయ్యా వారి ఇక్కడికి దగ్గర బారా 12 యాభై దూరం మాదొక్క పట్టము నందికొండ పట్ట ఉన్నది, వారవార పట్ట ఉన్నాడు నంది ధర్మరాజు తండ్రి.
ఎందుకొరకు వచ్చినావు బిడ్డ?
నంది ధర్మరాజు భార్యను నా పేరు ధర్మావతి దేవి తండ్రి. నా గర్భాన కొడుకులు బిడ్డలు లేరన్న భర్తతోటి సెలవు తీసుకొని ఈ పాడబడ్డ గుళ్ళలో నా సంగమయ్యో
పాడుబడ్డ గుళ్ళలో నా సంగమయ్యా,
నేను పడిపాడు పూజలయ్యా సంగమయ్యా,
నేను పడిపాడి పూజలయ్యా సంగమయ్యా,
నేను పూజలు చేసినానే సంగమయ్యా,
నేను పూజలు చేసినానే సంగమయ్యా,
తండ్రి నా పూజ మెచ్చినావా సంగమయ్యా,
తల్లి నా పూజ మెచ్చినావా సంగమయ్యా,
తండ్రి నా వేడికొచ్చినావా సంగమయ్యా,
అయ్యో నా వేడికొచ్చినావా సంగమయ్యా,
నాకు కొడుకుల సంతానమయ్యా సంగమయ్యా,
నాకు కొడుకుల సంతానమయ్యా సంగమయ్యా,
నాకు బిడ్డల సంతానమయ్యా సంగమయ్యో,
నాకు బిడ్డల సంతానమయ్యా సంగమయ్యా,
నాకు బలమోడి కట్టవయ్యా సంగమయ్యా,
నాకు వలవాడి కట్టవయ్యా సంగమయ్యా,
ఓరి అయ్యల బిడ్డారో నాదై బిడ్డారో,
అయ్యయ్యల బిడ్డ.
బిడ్డారో నాదై బిడ్డారో,
అయ్యల బిడ్డారో నాదై బిడ్డారో,
అయ్యయ్యన బిడ్డారో నాదై బిడ్డారో.
నా బిడ్డ ధర్మవతి, నీ బుద్ధి మెచ్చిన బిడ్డ, నీ సేవలు నచ్చిన, నీ యొక్క పూజలు నచ్చిన బిడ్డ, బిడ్డ నీ కడుపు లోపలానే ధర్మవతి
నీ కడుపు లోపలనే ధర్మవతి.
అయ్యో నీ కడుపు లోపలనే నా బిడ్డ,
నీ కడుపు లోపలానే నా బిడ్డ,
నీకు 10 మంది కొడుకులు లేరు నా బిడ్డ.
నీకు 10 మంది కొడుకులు లేరు నా బిడ్డ.
నీ కడుపు లోపల 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. లేక లేక ఇద్దరు కొడుకులు కవల పిల్లగాళ్ళు ఉంటే ఉన్నదా అని రాంగ ఎత్తుకున్న ఎడమ సంఖ చోర లోపల ఉన్న రెండు బాల మాడి పండ్లు బయటికి తీసి ఆ ఫలములను అరచేతి లోపల పెట్టి నలవంగానే యాపకాయ సంఘం ఫలం మారిపాయే. రెండు ఫలములు చేతుల పట్టిన భగవంతుడు లోకాల శంకరుడు. చల్లు అరరమదేవో ఎలకుమరాజు ఆలుక్కడక్కడ అందరు కూడా పెద్దమున్నాడు దండివాడు సంగమయ్యల ఇద్దరొక్క కవల పిల్లల సంతాన బలము చేతుల బట్టి అమ్మవారు అంగిడవంతు ఫలములు కూడా రవ్వడగట్టేనా, ఫలము కూడా రవ్వడగట్టేనా. ఇక నావిదాక బలము, నావిదాక బలమురో నడిచిపోత ఉన్నది దండివాడు దేవుడు దేవసంగం అయ్యరో మత మతాన దేవుడు మాయమైపోతున్నాడు.
నా నడిచిపోతా ఉన్నది దండివాడు దేవుడు దేవసంగమయ్యరా.
దేవుడు దేవుడు దేవుడు
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఆగో.
ఏ.